హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పెసర మొలకలతో అయితే ఒక స్నాక్ చూపిస్తున్నాను అనమాట. నేనైతే పెసర్లు నానబెట్టేసి ఒకరోజు మొత్తం నానబెట్టేసి నీళ్ళు వడగట్టేసి ఒక క్లాత్లో అయితే ఇట్లా ఒక క్లాత్లో అయితే మొత్తం పెసర్లు వేసేసి ఒక బాక్స్లో వేసి మూత పెట్టేసిన అనమాట. నేనైతే మొలకలు అయితే ఇట్లే చేస్తా. బాక్స్లో వేసి మనం మూత పెడితే మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి కదా. ఇప్పుడైతే తీసి చూద్దాము. చూడండి, మొలకలు అయితే చాలా బాగా వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. చూడండి, మొలకలు అయితే నేను అన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నా కదా. దీ ఇవైతే ఒక టీ గ్లాసు పెసర్లు అనమాట. అయితే దీనికోసం అయితే నేనైతే ఒక టీ స్పూన్ నిండా శనగపిండి, ఒక టీ స్పూన్ నిండా రాగిపిండి, ఒక టీ స్పూన్ నిండా బియ్యం పిండి అనమాట. అయితే ఒక ఇప్పుడైతే నేను ప్రజెంట్ అయితే మంచి హెల్దీ ఫుడ్ అనమాట. హెల్దీగా నేను ఒక స్నాక్ ప్రిపేర్ చేస్తున్నా. అంటే స్నాక్ లాగైనా తినొచ్చు, లేదు అంటే టిఫిన్ లాగైనా తినొచ్చు అనమాట. ఇప్పుడైతే నేను స్నాక్ లాగైతే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే అయితే దీనికోసం ఈ దీంట్లో ఈ పిండ్లు కూడా నేను యాడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఒక ఒకటే క్యారెట్ తురుము, తర్వాత కొంచెం క్యాబేజీ సన్న సన్న ముక్కలు కట్ చేసుకున్న, ఒక టమాటా విత్తనాలు తీసేసి కట్ చేసి పెట్టేసుకున్న, ఒక ఉల్లిపాయ అయితే సన్న ముక్కలు కట్ చేసుకున్న, తర్వాత అల్లం ముక్కలు కొంచెం సన్నగా అల్లం ముక్కలు, తర్వాత పన్నీర్ అనమాట. కొంచెం పన్నీర్ అయితే తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇదైతే మిరియాలు, తర్వాత ఉప్పు కారం కలిపిన పౌడర్. మనము మిరియాలు ఎక్కువ ఉంటాయి, ఉప్పు కారం కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. మిక్సీ పట్టేసుకొని ఈ పౌడర్ అయితే నేను రెడీగా పెట్టేసుకుంటా. అంటే నేను పాపడని ఒక స్నాక్ చూపించిన నేను ఇంతకుముందు ఒక నా ఛానల్లో అయితే ఆ పాపడ కోసం అయితే నేను ఈ ఈ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అదే పౌడర్ నేను ఇందులో యూస్ చేస్తున్నా. మిరియాలు, తర్వాత ఉప్పు కారం. తర్వాత ఇది సరిపోదు కాబట్టి దీనికోసం అయితే కొంచెం కారం, హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత కొంచెం పావు టీ స్పూన్ ఉప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం ఈ మొలకల్లో అయితే పిండి అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, మొలకల్లో అయితే నేను శనగపిండి, రాగి పిండి, తర్వాత బియ్యం పిండి అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. మనం దోశ పిండిలాగా మిక్సీ పట్టేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేను మొలకలు పిండిలు అయితే వేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నా. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, దోశ పిండిలాగా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నా కదా. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మనమైతే దోశకైతే పిండి ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇదైతే పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒక బౌల్లో అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు అయితే అన్నీ ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఈ మనం ఈ పిండి కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం ఉప్పు అయితే వేసేసుకుందాము. ఉప్పు వేసి కలిపేసి పెట్టేసుకుందాము. మనం ఈ కూరగాయ ముక్కల్లో అయితే మిరియాల పొడి, కారం, ఉప్పు అయితే మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, ఇవంటే అన్నీ కలిసిపోయేటట్టు కలిపేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము.
చూడండి, అయితే కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి వేసేసుకుంటున్నా. కలిపేసి పెట్టేసుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ అయితే సేమ్ మనం దోశ పిండి మనం పెసరట్టు అయితే వేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో అయితే కన్సిస్టెన్సీ అయితే చూసుకోవాలి. నెక్స్ట్ అయితే నేనైతే స్టవ్ పైన అయితే పెన్నం పెట్టేసుకున్నా. పెన్నం అయితే వేడెక్కాలి. చూడండి, పెన్నం అయితే వేడెక్కిన తర్వాత దోశ అయితే వేసేసుకుందాము. దోశ వేసుకున్న తర్వాత కొంచెం కాలిన తర్వాత మనం కలిపేసుకున్న కూరగాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో, మనం ఉప్పు కారం అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాం కదా, ఈ కూరగాయ ముక్కలు అయితే మంచిగా దీనిపైన మొత్తం వేసేసుకుందాము. ఈ కూరగాయ ముక్కలు అయితే మనకి ఇష్టం ఉంటే కొంచెం ఇట్లా వేడి కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే కర్రీ కర్రీలాగా, అంటే మరీ కర్రీలాగా మెత్తగా అని కాదు, కొంచెం ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ పైన అట్లా పెట్టి ఒక నిమిషం అట్లా ఉంచి తీసేస్తే సరిపోతుందన్నమాట. దోశ అయితే కొంచెం కాలిన తర్వాత ఈ కూరగాయ ముక్కలు అయితే వేసుకుంటే బెటరు. కాలకుండా వేస్తే మాత్రం చూడండి పిండి అయితే మనకు వెజిటబుల్స్తో పాటు ఇట్లా లేసి వస్తుంది కాబట్టి కొంచెం దోశ కాలిన తర్వాత వెజిటబుల్స్ అయితే వేసుకోవాలి. చూడండి, వెజిటబుల్స్ అన్నీ ఇట్లా మంచిగా దోశ పైన వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం మనం సలాకితోటి ఇట్లా ఒత్తేసుకుందాము. వెజిటబుల్స్ అంటే మనకి పే ఈ పె పెసరట్టు వేడికే ఇవి మగ్గిపోతాయి అన్నమాట. లేదు మనకు కర్రీలాగా అయితే బాగుంటుంది అనుకుంటే మాత్రం మనం కర్రీలాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను వేసిన దోశ అయితే పెన్నానికైతే అతుకపోయింది అనమాట. పెన్నానికి అతుకపోయింది కాబట్టి ఇదైతే చినిగిపోయింది. అయితే మామూలుగా అయితే మనం నాన్ స్టిక్ పైన వేసుకున్నాం అనుకోండి కంఫర్ట్గా వచ్చేస్తుంది. ఇదే దోశను మనం క కరెక్ట్గా వచ్చిందనుకోండి, మనం కొంచెం ఇట్లా రోల్ చేసుకుంటూ స్నాక్స్ లాగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు లోపల శాండ్విచ్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకు దోశకి లోపల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే మనకు శాండ్విచ్ లాగా ప్రిపేర్ అవుతుందన్నమాట.
చూడండి, ఇంకా నేనైతే దోశ మంచిగా రాలేదు కాబట్టి ఇంక వచ్చినంత వరకు అయితే కష్టపడి పీసుల్లాగా అయితే తీసిన అనమాట. కొంచెం అయితే పీసుల్లాగా అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం అయితే మనకు దోశ అంతా చిన్న చిన్న ముక్కలు అయిపోయింది. తర్వాత మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ వెజిటబుల్స్ అయితే అంతా ఇట్లా కర్రీలాగా వచ్చేసింది అనమాట. చూడండి, అదంతా నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసిన. దాంట్లో ఏం చేసిన అంటే కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం నిమ్మరసం అయితే వేసేసి కలిపేసిన అనమాట. మనకు అదొక స్నాక్ లాగా అనుకోండి, ఎందుకంటే మనం ఎట్లాగో వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని స్నాక్స్ స్నాక్ లాగా అయితే తింటూ ఉంటాం కదా, ఇట్లా కూడా చాలా బాగుందన్నమాట. దీంట్లో కొంచెం పెరుగు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. అందుకోసమని నేను ఇది ఇది కూడా మీకు చూపిస్తున్నా. అంటే మనకు దోశ రాలేదు అని చెప్పి ఇంకా బాధపడుకుంటూ రాలేదు రాలేదని ఫీల్ అవ్వడం కంటే వచ్చిన దాంతో మనం ఎట్లా తింటే బాగుంటుంది అని ఆలోచించుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇట్లా కూడా చూపిస్తున్నాను అనమాట. అంటే ఫుడ్డే కాదండి, ఏదైనా సరే దొరికిన దాంతో తృప్తి పడితే మాత్రం లైఫ్ అయితే చాలా బాగుంటుంది. అది లైఫ్ అయినా ఫుడ్ అయినా ఏదైనా. చూడండి, ఫైనల్గా అయితే నేనైతే పెసరట్టుతోటి స్నాక్ అని చెప్పిన కదా, కొంచెం అటు ఇటుగా అయితే ప్రిపేర్ చేసిన అనమాట. చూడండి, పెన్నంకి అయితే అతకపోయింది కాబట్టి అంత మంచిగా రాలేదు. ఇదైతే వచ్చినంత వరకు అయితే నేనైతే తీసిన. ఫైనల్గా అయితే మనం నాన్ స్టిక్లో అట్లా వేసేసుకుంటే మాత్రం చాలా ఈజీగా వస్తుంది కదా. చూడండి, మనకు స్టఫింగ్ అనేది లోపల పెట్టేసుకొని మనం దోశను తీసిన తర్వాత మనం ఫోల్డ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకైతే స్నాక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అంటే మనం స్నాక్ లాగైనా తినొచ్చు, టిఫిన్ లాగైనా తినొచ్చు, లంచ్ డిన్నర్ ఎలాగైనా తినొచ్చు అనమాట. మనకి ఎందుకంటే ఇందులో పన్నీర్ వేసినాం, రాగి పిండి వేసినాము, తర్వాత మనకు పెసర్లు కాబట్టి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. దీనికోసం అయితే కాంబినేషన్ అయితే నేను పెరుగు కొంచెం సాల్ట్ పెరుగులో వేసి కొంచెం క్యారెట్ తురుము, తర్వాత కొత్తిమీర అయితే డెకరేట్ చేసిన అనమాట. ఫైనల్గా అయితే పెసర మొలకలతోటి అయితే స్నాక్ అయితే ప్రిపేర్ చేసిన. కొంచెం మంచిగా మనకి దోశ అయితే మంచిగా అయితే రాలేదు, కానీ ఫైనల్గా అయితే రెసిపీ అయితే ఇదే అనమాట. దోశ క్లీన్గా వస్తే సూపర్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే దోశ క్లియర్గా రాలేదు కాబట్టి మంచిగా రాలేదండి అని కామెంట్ చేయండి. ఎందుకంటే మంచిగా వచ్చిన దానికి కూడా ఎవరు కామెంట్ చేయట్లేదు కాబట్టి, దోశ మంచిగా రాలేదు కాబట్టి దాని విషయంలోనైనా కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.